అకస్మాత్తుగా కడపల్లి బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలను చిత్తూరు జిల్లా జాయింట్ కలెక్టర్ తనిఖీ చేశారు. రెగ్యులర్ ప్రిన్సిపల్, రోడ్డు సమస్య, కాంపౌండ్ వాల్, విష సర్పాలు, కనీసం బోర్డులు, నీటి సమస్య, టాయిలెట్, అన్నంలో పురుగులు సమస్యలున్నాయని విద్యార్థులు గోడు వెలబుచ్చుకున్నారు. జిల్లా కలెక్టర్ స్వయంగా పరిశీలన చేసి అన్ని సౌకర్యాలు కల్పిస్తానని పిల్లలకు భరోసా కల్పించారు.
ఫుల్ అయిపోయేది లోపలికి వెళ్ళిపోయింది సార్. పాపం వీళ్ళు కూర్చోనేది ఎక్కడంటే అక్కడ బ్లాక్ అయిపోయింది సార్. నన్ను చూసినారు సార్, కానీ అది మేజర్ అమౌంట్
సార్, మా పైన బాత్రూంలో బస్సుకు నీళ్ళే రావు సార్.
మొత్తం బ్లాక్ అయిపోయినారు సార్.
స్నానం బాత్రూంలో నీళ్ళే రావు సార్.
ఇప్పుడు అవి బయట మల విసర్జన అన్ని బయట వచ్చేస్తాం సార్. కానీ పిల్లలకి ఆ స్మెల్ నుండి చాలా ఇబ్బందిగా ఉంది సార్ చుట్టూ.
సెప్టిక్ ట్యాంక్ ఫిల్ అయిపోయింది.
అవును సార్, అది ఓవర్ అయిపోయేసి బయట వెళ్తా ఉంది సార్. టీచర్ల హెడ్ క్వార్టర్ పాపం పక్కనే సార్. వాళ్ళు ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
కుప్పంలో ఉన్నాయా సెప్టిక్ ట్యాంక్ క్లీనర్స్? ఉన్నారా?
3 లైట్లు ఇచ్చారు సార్. దానికి నేనైతే 2 కాయలు వైర్ పెట్టాను సార్. దాన్ని మాత్రం ఆల్టర్నేట్గా చేస్తున్నాను సార్ నేను స్కూల్లో.
సార్, గ్రౌండ్ కావాలి సార్.
గ్రౌండ్ ఉందా అసలు?
లేదు sir.
గ్రౌండే లేదు సార్, మాకు లేదు sir.
Only one volleyball court ఉంది అంతే సార్. ఇక్కడ బ్యాడ్మింటన్ ముందర ఒక
11 ఎకరాలు మరి ఎందుకు గ్రౌండ్?
మొత్తం
రాక్స్.
గ్రౌండ్ చేయడానికి కూడా
కబడ్డీ, ఖోఖో ఆడాలన్నా రాయలు ఉండవు సార్.
సార్, నేను వచ్చే గురువారం కలెక్టర్ గారు నేను ఇద్దరం వస్తాము. రేపు డిస్కస్ చేస్తాం కలెక్టర్ గారితో. ఈలోపు ఏమన్నా మనం అక్కడ వాటర్ ట్యాంక్ అది ఓకేనా? రైట్, గుడ్.
4 months, 3 months అట్లా.
ఇప్పుడు ముగ్గురు ఉన్నారు, ముగ్గురులో ఇద్దరే వస్తున్నారా?
ఇద్దరు అంటే వస్తారు సార్, ఒక్కో రోజు ముగ్గురు వస్తారు, ఎవరో ఒకరు అప్పుడప్పుడు ఆబ్సెంట్ అయిపోతూ ఉంటారు. దానివల్ల మేనేజ్మెంట్ వాళ్ళు వాళ్ళ దగ్గర చేయిస్తున్నాం, పిల్లల దగ్గర ఏం చేయించడం లేదు సార్.
వచ్చినప్పుడైనా బాత్రూమ్ వీళ్ళు ఎందుకు కడుగుతున్నారు?
వాళ్ళ దగ్గరే చేయిస్తాను. కాకపోతే లేనప్పుడు ఇబ్బంది అయిపోతుంది సార్. వాళ్ళు కూడా ఒక్కోసారి రానప్పుడు ప్రాబ్లం అవుతుంది.
వాళ్ళు ఇప్పుడు మేము వచ్చేది అంటాము అంటే వీళ్ళకు ఏజెన్సీ వాళ్ళు అమౌంట్ పే చేస్తా ఉండాలి సార్. సెక్యూరిటీ గార్డుకు అంతే, సెక్యూరిటీలకు అంతే, వీళ్ళు స్వీపర్స్కి
అదే ప్రాబ్లం.
వీళ్ళు వాచ్మెన్కి ఎంత పే చేస్తారు?
అంతే సార్.
వీరికి 8.5 సార్, 8.5.
వాళ్ళకి ఇవ్వలేదు సార్.
వీళ్ళు కొత్తగా జాయిన్ అయ్యారు సార్, 8.5 ఇస్తాం sir.
Regular teachers కావాలి sir. Regular teachers sir.
Regular teachers.
Regular principal sir. Ground sir. Ground sir. Ground లేదు సార్.
ఏమ్మా?
గ్రౌండ్ లేదు సార్.
గ్రౌండ్
ఎక్విప్మెంట్స్ కావాలి సార్.
ఓకే, ఇంకా చెప్పండి. ఇంకేమన్నా వాళ్ళు చెప్పినవి కాకుండా ఇంకేమన్నా?
లేస్ చెప్పు, లేస్ లేస్ చెప్పు లేస్.
ఆర్ఓ ప్లాంటా ఇప్పుడు ఎట్లా బోర్ వాటర్ ఇది?
RO plant, bore water, direct bore water తాగుతున్నారు సార్. ఆర్ఓ ప్లాంట్ ఏదైనా లేదు sir.
RO plant.
RO plant black board చెప్పారు.
Black boards క్లాస్లోనా?
అవును సార్.
బ్లాక్ బోర్డ్స్ లేవా?
బ్లాక్ బోర్డ్స్ కూడా ఈయన డొనేట్ చేశారు సార్. అంటే యాక్చువల్గా లేవు సార్.
ప్రతి క్లాస్కు ఒక్కొక్క చైరు బోర్డులు ఇచ్చాను సార్.
6 బోర్డ్స్ ఏమో ఈయన డొనేట్ చేశారు సార్.
ఎవ్రీ ఇయర్ కూడా నేను బోర్డులు పెయింట్ డబ్బులు నేను సొంతంగానే ఇస్తూ ఉంటాను సార్. ఇంకేదన్నా చిన్న చిన్న లైట్లు పోతే కానీ వైర్లు కానీ పక్కనే సార్ విలేజెస్.
మీరు ఎక్కడ కుప్పంలో ఉంటారా?
అంటే ఒక సేవా దృక్పథంతో మనం పనిచేయాలనే ఇంగిత జ్ఞానంతో చేస్తూ ఉంటాం సార్ ప్రతి ఒక్కటి. అంటే ఏ పేరెంట్స్ని ఇబ్బంది పెట్టం సార్, మీరు ఏమన్నా ఇవ్వండి ఇవ్వండి అని. టీచర్లు నాకు చెప్తారు, నేను దాన్ని ఫాలో అయిపోతూ ఉంటాను.
ఓకే.
ఎందుకంటే మనం పెట్టే చేతులు ఉంటే భగవంతుడు ఇచ్చే చేతులు ఉంటాయనేసి దీంతో చేస్తూ ఉంటాను సార్.
చెప్పమ్మా, ఇంకేం కావాలి?
సార్, పాములు ఎక్కువ వస్తాయి సార్.
పాములు వస్తుంది అంటే డే టైంలో కూడా ఉంటాయా?
సార్ అవును సార్.
అవును సార్, వస్తాను సార్.
సార్ మొన్న నేను వస్తే ఇక్కడే సార్ ఉన్నింది, పాము పైన ఉంది వరకు ఉన్నింది. దీంతో అన్న పేరు సెల్లో ఉంది సార్, మీకు పెట్టాను. మన స్నేక్ బైట్ అయింది సార్, సార్ నాగపాము త్రాచుపాము.
ఇప్పుడు నైటా?
Morning time.
మన సీఎం ప్రోగ్రామ్ ముందు రోజు సార్, తెల్లారితోనే చెట్లకు పాస్ చేద్దామనేసి పాపం
మీరేంటి టీచర్ ఇక్కడ?
Yes sir.
Hindi teacher sir.
Hindi teacher
Last ఆయనకు కూడా పాపం టీచర్లు 100, 200, 300 వేసి ఆల్రెడీ ట్రీట్మెంట్ చేస్తారు సార్.
ఎంత ఈ ప్రెమిసెస్ ఎంత ఉంటుంది?
sir.
ఈ స్కూల్ 11.5 చుట్టూ కాంపౌండ్ వాల్ ఉందా?
11.5. సో ఫ్రంట్లో మాత్రమే ఉంది సార్.
లేదు సార్.